అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ముందుగానే. Welcome to my channel Veenakka. So ఈసారి సంక్రాంతి ఎప్పుడు జరుపుకుందామో చూద్దాము. మకర సంక్రాంతి పర్వ దిన నిర్ణయము స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సర పుష్ప బహుళ పాడ్యమి 14/1/2025 మంగళవారము మధ్యాహ్నము 2 గంటల 35 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల 30 నిమిషాల వరకు ఎవరైతే నోములు నోచుకుంటారో వాళ్ళు ఈ సమయంలో నోములు నోచుకోవచ్చు అనమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? పగలు 2 గంటల 35 నిమిషాలకు మన శంకరుడు అనేది రాశి ప్రవేశం చేస్తాడు. ఈరోజు మనం నోముకునే టైంలో వజ్రం ఏమీ లేదు. సో సాయంత్రము 6 గంటల 44 నిమిషాల నుండి 8 గంటల 20 నిమిషాల వరకు వర్జం అనేది ఉంది. సో ఈసారి మనం నోముకోవాల్సిన సంక్రాంతి నోములు ఏందో చూసేద్దామా? మంగళవారం వచ్చింది కాబట్టి సో మంగళగౌరి నోములు కానీ, లేకపోతే ఇట్లా దేవి లలితాదేవి విగ్రహాలు కానీ, అమ్మవారి అచ్చులు కానీ ఏవైనా నోముకోవచ్చు. ఒక గిన్నెలో బియ్యం పోసి ఇవి నోముకోవాలన్నమాట. అలా కాకుండా లలితా సహస్రనామాల పుస్తకాలు ఉంటాయి కదా, అవి నోముకోవచ్చు. మణిద్వీప వర్ణన పుస్తకాలు ఉంటాయి కదా, అవి నోముకోవచ్చు. హనుమాన్ చాలీసా పుస్తకాలు ఉంటాయి కదా, అవి నోముకోవచ్చు. సో ఇవి మెయిన్ స్పెషల్ నోములు, మంగళవారం వస్తున్నాయి కాబట్టి. ఇలా కాకుండా మీరు ఇంకేవైనా మీరు నోముకోవాల్సినవి నోముకోవచ్చు. ఒకవేళ మీరు సిద్దిపేట వాసులైతే, ఒకవేళ మీరు సిద్దిపేటలో ఉన్న వాళ్ళైతే మీరు నార్ల చందయ్య షాప్కి వెళ్తే మీకు అన్ని విధాలుగా దొరుకుతాయండి. అక్కడ చాలా మనకి సంక్రాంతికి నోమాల్సిన కావాల్సిన వస్తువులన్నీ అక్కడే ఉంటాయి, తీసుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thanks a lot.